ఇట్లా అంటారు. Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. Previous వీడియోలో అయితే Hoya variety plants small size, కొన్ని అయితే మీడియం సైజ్ ఉన్నాయి. సో ఎలా వచ్చాయి, ఎంత కాస్ట్ పడింది, ఎక్కడి నుంచి తెప్పించాను, ఇవంతా కూడా డీటెయిల్గా షేర్ చేశాను కదా. సో ఈరోజు అయితే ఆ హోయా ప్లాంట్స్ని ఏ విధంగా నాటుకోవాలి, ఇంకా ఎలా నాటుకున్నట్లయితే మొక్కలు మంచిగా హెల్తీగా వస్తాయి, ఇంకా పాటింగ్ మిక్స్ ఏ విధంగా ఉండాలి, ఎలాంటి పాట్స్లో నాటినట్లయితే పువ్వులు వస్తాయి అనేదంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాను. సో కంప్లీట్గా చూడండి. ఇంకా ఇప్పుడు చూపించే పాటింగ్ మిక్స్ అయితే కంపల్సరీగా హోయా ప్లాంట్స్కి ఈ విధంగా ఉండాలి. లేదన్నా కూడా మనం కోకోపీట్ వేసి కూడా నాటుకోవచ్చు. ఇప్పుడు చూపించే పాటింగ్ మిక్స్లో ఏదైనా ఒకటి స్కిప్ అయినా కూడా మనం కోకోపీట్ లాంటిది వేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే హ్యాంగింగ్ పాట్స్కి మంచిగా హోల్స్ ఉన్నవి తీసుకోండి. మంచిగా డ్రైనేజ్ ప్రాపర్గా ఉండాలి. అంటే మంచిగా హోల్స్ అనేవి ఉంటే వాటర్ వేసిన వెంటనే వెళ్ళిపోయి మొక్క కుళ్ళిపోకుండా ఉండటానికి హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా, అంటే హ్యాంగింగ్ ప్లాంటర్స్ అన్నిటికీ కూడా మంచిగా హోల్ ఉండే విధంగా తీసుకోండి. సో ఇవి ఎక్కువగా మనం హ్యాంగింగ్ పాట్స్లోనే ఈ హోయా ప్లాంట్స్ అయితే నాటాలి. ఎందుకంటే నెక్స్ట్ మీకు చెప్తాను ఎందుకు హ్యాంగింగ్ ప్లాంట్స్లోనే ప్లాంటర్స్లోనే నాటాలి అనేది. పెద్ద సైజ్ పాట్ ఇచ్చినట్లయితే ఇవి కొంచెం లేట్గా వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే ఈ విధంగా అన్ని ప్లాంటర్స్ అయితే తీసుకున్నాను. స్టార్టింగ్లో అయితే అన్నిటికీ కింద ఇటుక పిల్లలు కానీ లేదంటే మనం చిన్న చిన్న రాళ్ళు కానీ ఆ హోల్స్కంతా కూడా వేసేద్దాము. హెవీగా మట్టి కిందకి జారకుండా ఉంటుందన్నమాట. సో అలా అడ్డంగా వేసినట్లయితే నీళ్లు ఫిల్టర్ అయ్యి వేసినవి కిందకి వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా ఇటుక పిల్లలు అయితే దంచినవి కొంచెం పెద్ద సైజువి అన్ని పాట్స్కి వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే పాటింగ్ మిక్స్ అంతా కూడా మిక్స్ చేస్తూ ఉన్నాను. కొంచెం మొక్కలకి ఎంత కావాలో అంత ఇసుక ఒక 30% అలా ఎక్కువగా తెప్పించాము కాబట్టి సో అన్నిటికీ నీట్గా ఫిల్ అయ్యే విధంగా కొంచెం ఇసుక, అలాగే ఇక్కడ చూపించాను కదా దంచినవి కొంచెం మీడియం సైజ్ ఇటుక పిల్లలు ఉంటే ఇంట్లో, సో అవి, ఇంకా చార్కోల్ అంటే బొగ్గులు అవి కొంచెం, అలాగే కొంచెం వర్మీ కాంపోస్ట్ ఒక 2 గుప్పెడంతా వర్మీ కాంపోస్ట్, ఇంకా లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్ అంటాం కదా, అంటే మనం పెంచిన ఆకులంతా కూడా ఒక సైడ్లో వేసినట్లయితే మంచిగా ఎండిన ఆకులంతా కూడా వాటికి ఒక లేయర్ మట్టిని అలా కప్పి వేసినట్లయితే అవి లీఫ్ మౌల్డ్ కాంపోస్ట్ లాగా అవుతాయి. సో అది మంచి ఫర్టైల్ అనమాట, మంచిగా ఎక్కువగా ఎనర్జీని అయితే ఇస్తుంది. సో ఆ విధంగా ఉంటే వేయండి, లేదంటే గార్డెన్ సాయిల్ వేసినా పర్వాలేదు. సో ఈ విధంగా అన్నీ కూడా పాటింగ్ మిక్స్ అనేది ఈ విధంగా ఉండాలి. సో అన్నిటికీ కూడా మీడియంగా, హెవీగా కాకుండా ఆ పాట్ సైజ్లో అన్నీ నింపేస్తూ ఉన్నాను. సో ఎందుకు hoya ప్లాంట్స్కి ఈ విధంగా ఉండాలంటే మంచిగా హెయిర్ అనేది అంటే గాలి అనేది అప్పుడప్పుడు ఆడుతూ ఉండాలి. అండ్ ఎక్కువగా చాలా జిగుటుగా మట్టి అయితే బంక బంకగా ఉండకూడదు. సో ఇక్కడ చూపించినదైతే లూజ్ మట్టి అనమాట. నీళ్లు వేయగానే అన్నీ కూడా గ్యాప్స్ అనేవి ఉంటాయి కదా, ఈ ఇటుక పిల్లలు అలాగే చార్కోల్, సో ఇవన్నీ కూడా ఈజీగా హెయిర్ సర్క్యులేషన్ అనేది అవుతుంది, అంటే గాలి బాగా ఆడుతుంది. ఇంకా నీళ్ళు అనేవి కూడా అక్కడక్కడ గ్యాప్స్ ఉంటాయి కాబట్టి ఈజీగా వెళ్ళిపోతాయి. సో ఇలా మనం నీళ్లు చెక్ చేసుకునే ఈ మొక్కల్ని అంటే చెక్ చేసి నీళ్ళు అనేది ఈ మొక్కలకి వేయాలి. సో ఇమ్మీడియట్గా తడిగా ఉన్నప్పుడే వేయకూడదు, మంచిగా కంప్లీట్గా డ్రై అనేది అయినప్పుడు వేయాలి. సో ఇక్కడ మీరు ఇటుక పిల్లలు చూపిస్తూ ఉన్నాను కదా, దాని బదులుగా మీరు ఇంకొకటి అంటే కోకోపీట్ బ్రిక్స్ అంటే కోకో బ్రిక్స్ ఉంటాయి కదా, టెంకాయ పీచు, సో ఆ నారును కూడా మనం కొబ్బరి నారును కూడా వేయొచ్చు బ్రిక్స్ లాగా కట్ చేసి. సో ఈ విధంగా అన్ని పాటింగ్ మిక్స్కి మనకు ఎయిర్ సర్క్యులేషన్కి ఏమేమి కావాలో ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా వేసినట్లయితే చాలు. hoya ప్లాంట్స్కి అయితే ఈ విధంగా పాటింగ్ మిక్స్ అనేది ఉండాలి. ఇంకా వీళ్ళు పంపించిన మొక్క కూడా చూపిస్తాను చూడండి. కింద పాటింగ్ మిక్స్ కూడా ఇలా లూజ్గానే ఉంది. సో వాళ్ళు కొంచెం కోకోపీట్లో నాటారు. మీకు కోకోపీట్ అవైలబుల్గా ఉంటే మీరు కోకోపీట్ కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా లైట్ వెయిట్గా hoya ప్లాంట్స్కి ఈ విధంగా పాటింగ్ మిక్స్ అయితే ఉండాలి. ఫస్ట్ అయితే అన్ని మొక్కలు కూడా ఇలా పాటింగ్ మిక్స్ వేసి నాటేద్దాం.
ఇంకా ఇలా నాటిన తర్వాత మీరు నీళ్ళైతే చెక్ చేసి మట్టిని తర్వాత నీళ్లు వేయండి. కొంచెం తడిగా ఉన్నా కూడా వేయకండి. కంప్లీట్గా కొంచెం ఎండ్ వరకు చెక్ చేసి పాట్ మొత్తం చెక్ చేసి చూడండి. ఎందుకంటే కొన్నిసార్లు పాట్స్కి హోల్ లేకపోయినా కొన్ని హ్యాంగింగ్ పాట్స్ ఎలా ఉంటాయంటే కొన్నిటికి కొన్ని సిస్టమ్స్ ఉంటాయి కదా. సో కొన్నిసార్లు నీళ్లు వెళ్లకుండా కిందనే ఉంటాయన్నమాట. సో అప్పుడు పైన మొక్క మాత్రం అలా అనిపిస్తుంది. సో అదేమైనా అనిపిస్తే ఇంకొక పాట్లో షిఫ్ట్ చేయండి. సో మట్టిని మాత్రం మంచిగా లూజ్గా ఉండే విధంగా చూసుకోండి. ఇంకా నీళ్ళు అయితే కరెక్ట్ టైం చెక్ చేసి నీట్గా వాటర్ని అయితే వేయండి. ఇంకొక రీజన్, ఈ హోయా ప్లాంట్స్ని ఎందుకు చాలా చిన్న చిన్న పాట్స్లోనే ఇలాంటి హ్యాంగింగ్ పాట్స్లోనే నాటాలి అనేది చెప్తాను. ఎందుకంటే ఈ హోయా ప్లాంట్స్ అనేవి ఎక్కువగా లోతుగా ఉన్న కంటైనర్స్ వీటికి అవసరం లేదు. మనకు ఎక్కువగా పువ్వులు చూడాలి, హెవీగా పువ్వులు చూడాలి అంటే ఇలాంటి చిన్న పాట్స్లోనే నాటాలి. ఇంకా ఎందుకు ఈ హోయా ప్లాంట్స్ని ఎక్కువగా ఇష్టం పడతారంటే వీటికి ఒక్కొక్క వెరైటీ మొక్కలకి ఇప్పుడు చూపించాను కదా, సో సపరేట్ సపరేట్గా అన్ని మొక్కలకి ఒక్కొక్క వెరైటీగా పువ్వులు అయితే వస్తాయి. చాలా స్మెల్ అనేది అయితే ఉంటుంది. హెవీగా స్వీట్గా వీటి పువ్వులు ఉంటాయి కాబట్టి హనీ బీస్ అంటే తేనెటీగలు ఎక్కువగా గార్డెన్లోకి వస్తాయి. సో అందుకనే ఎక్కువగా హ్యాంగింగ్ పాట్స్లో హోయా ప్లాంట్ లవర్స్ అయితే ఎక్కువగా హోయా వెరైటీ తెప్పించి వేస్తారు. సో చెప్పాను కదా మీకు, హోయా మొక్కలు ఎక్కువగా దొరికినట్లయితే చిన్న సైజు అంటే క్రీపర్ లాగా కూడా ఇది పెరుగుతుంది హ్యాంగింగ్ పాట్లోనే. ఇంకా మనం క్రీపర్ లాగా చిన్న పాట్ ఇచ్చి క్రీపర్ లాగా మనీ ప్లాంట్కి అల్లిస్తాం కదా, ఆ విధంగా నాటాలి అనుకుంటే మీడియం సైజ్ పాట్ అయితే ఇవ్వండి. ఫస్ట్ చిన్న పాట్లో పెంచండి, తర్వాత మీడియం సైజ్ పాట్లో వేసి అలాగే వదిలేయండి. బాగా గ్రోత్ ఉంది కదా అని పెద్ద పెద్ద సైజ్ పాట్లోకి షిఫ్ట్ చేయకండి. ఎలా ఉంటే అదే పాట్లోనే మంచి న్యూట్రిషన్ ఇస్తూ ఉంటే చాలు, మీకు 1 ఇయర్ లోపల మంచిగా పువ్వులు అయితే చూస్తారు. సో వీటికి చెప్పాను కదా, హెవీగా పెద్ద సైజు పాట్లు అయితే ఇవ్వకండి. ఇలా చిన్న పాట్లోనే ఎంత గ్రోతింగ్ ఉన్నా కూడా కరెక్ట్గా నీళ్లు వేసి అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్ట్ న్యూట్రిషన్ని ఇవ్వండి చాలు.
ఇంకా ఈ మొక్కలు నాటిన తర్వాత వీటికైతే హెవీగా ఎండ ఉన్న ప్లేస్లో కాకుండా సెమీ షేడ్ అంటే తక్కువగా ఎండ పడే విధంగా నెట్ ఏరియాలో కానీ లేదంటే మీడియంగా ఎండ వచ్చే ప్లేస్లో అయితే హ్యాంగ్ చేయండి. సో చూసారు కదా ఏ విధంగా Hoya plant potting mix ఉండాలి, ఏ విధంగా కేరింగ్ టిప్స్ ఫాలో అవ్వాలి అనేది. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.